Welcome to Pallavi T V. Border Gavaskar ట్రోఫీలో టీమిండియా ఘన విజయం సాధించింది. మొదటి టెస్ట్లో టీమిండియా రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో ఒక భారీ విజయాన్ని అయితే నమోదు చేసిందని చెప్పుకోవచ్చు. ఇక విదేశాల్లో చూసుకుంటే టీమిండియాకు ఇది ఒక అతిపెద్ద విజయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక తాను తీసిన గోతులోనే తానే పడిన చందంగా ఆసీస్ అయితే నిజంగా బొక్కబోర్లా పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పెర్త్లోని ఆప్టస్ ఆప్టస్ మైదానం ప్రధానంగా చూసుకుంటే అక్కడ పేసు అలాగే బౌన్స్ అధికంగా ఉంటుంది. అలాగే అక్కడ ఎండ కూడా తీవ్రంగా ఉంటుంది. అంటే భారత్తో పోలిస్తే ఏ విధంగా కండిషన్స్ ఉంటాయో అదే తరహా కండిషన్స్ అక్కడ పెర్త్లోని ఆప్టస్ మైదానంలో కూడా ఉంటాయి. అలాగే ఆస్ట్రేలియాలో ప్రధానంగా మనం చెప్పుకుంటే బ్రిస్బేన్లోని గబ్బా స్టేడియంలో కూడా ఎండ తీవ్రత అధికంగా ఉంటుంది, పేసు బౌన్స్ అధికంగా ఉంటాయి. సో అదే తరహా మైదానం ఈ ఆప్టస్ అని చెప్పుకోవచ్చు. సో టీమిండియాను పేస్తో దెబ్బ కొట్టాలనుకున్న కంగారులకైతే చావు దెబ్బ తగిలిందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఆప్టస్ మైదానంలో పెర్త్లోని ఈ మైదానంలో ఆసీస్లు అయితే ఆసీస్ ఆటగాళ్ళు తాము తీసిన గోతులో తామే పండ పడ్డ చందంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇక ఒకసారి మనం ఈ మ్యాచ్ మొత్తం కంప్లీట్గా ఒకసారి పరిశీలిస్తే ఐదు వందల ముప్పై నాలుగు పరుగుల భారీ లక్ష్యంతో ఆస్ట్రేలియా జట్టు అయితే బరిలోకి దిగింది. నాలుగో రోజు అంటే మూడో రోజు చివరి పదిహేను నిమిషాల ఆట ఉందనగా టీమిండియా అయితే డిక్లేర్ చేసింది. నాలుగు వందల ఒకసారి మనం స్కోర్స్ చూద్దాం. నాలుగు వందల ఎనభై ఏడు ఆరు ఆరు వికెట్లు పడ్డ సమయంలో నాలుగు వందల ఎనభై ఏడు పరుగులకి టీమిండియా అయితే డిక్లేర్ చేసింది team India second innings. So Australia ముందైతే ఐదు వందల ముప్పై నాలుగు పరుగుల భారీ లక్ష్యం అయితే ఉంది. సో ఈ భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ఆస్ట్రేలియా అయితే మూడో రోజు ఆట ముగిసే సమయానికి చివరి పదిహేను నిమిషాల పాటు ఆట సాగింది. ఈ పదిహేను నిమిషాల్లోనే మూడు వికెట్లు మూడు కీలకమైన వికెట్లు అయితే ఆస్ట్రేలియా జట్టు కోల్పోయింది. ముఖ్యంగా బుమ్రా అయితే ఆసీస్ని అయితే చావు దెబ్బ కొట్టాడని మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత నాలుగో రోజు బ్యాటింగ్కి దిగిన ఆస్ట్రేలియా అయితే ఏమాత్రం ప్రతిఘటించకుండా చేతులెత్తేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా టీమిండియా పేసర్ల ధాటికైతే ఆస్ట్రేలియా జట్టు విలవిల్లాడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా Jasprit Bumrah కానీ మహమ్మద్ సిరాజ్ కానీ వీరి ఈ వీళ్ళిద్దరూ వేస్తున్న బౌలింగ్కి అయితే ఆసీస్ బ్యాటర్లు అయితే క్రీజులో నిలబడడమే కష్టమైపోయింది. కానీ బట్ అంటే టీమిండియా గెలుపు అయితే ఖాయం పక్కా, కానీ కొంత ఆలస్యమైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్టీవెన్ స్మిత్ ఒక అరవై బాల్స్ ఎదుర్కొని టీమిండియా బౌలర్ని కాస్త ప్రతిఘటించే ప్రయత్నం అయితే చేశాడు. అరవై బాల్స్లో కూడా కేవలం పదిహేడు రన్స్ మాత్రమే చేశాడు. ఆ తర్వాత Travis Head Travis Head one day తరహా బ్యాటింగ్ చేశాడని చూడొచ్చు మనం క్లియర్గా. నూట ఒక్క బాల్స్లో ఎనభై తొమ్మిది రన్స్ చేశాడు. అంటే ఇది ఒక వన్డే తరహా బ్యాటింగ్ అయితే చేశాడు. అంటే టీమిండియా బౌలర్లు అయితే అప్పటికే ధాటిగా బౌలింగ్ చేస్తున్నారు. ఆసీస్ బ్యాటర్లకి ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా బౌలింగ్ చేస్తున్నారు. కాబట్టి ఎదురుదాడే మంత్రంగా భావించి ట్రావిస్ హెడ్ టీమిండియా బౌలర్ల పైన అయితే ఎదురుదాడికి దిగాడని చెప్పుకోవచ్చు. సో ఈ క్రమంలోనే ఎయిటీ నైన్ రన్స్ కూడా చేశాడు. ఆ తర్వాత మిచెల్ మార్ష్ నలభై ఏడు రన్స్, మిచెల్ మార్ష్ కూడా వన్డే తరహా ఇన్నింగ్స్ ఆడాడు. సిక్స్టీ సెవెన్ బాల్స్లో ఫార్టీ సెవెన్ రన్స్ చేశారంటే వీరిద్దరూ కాస్త టీమిండియా బౌలర్లను అయితే సమర్థంగా ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. ఇక మిగతా ప్లేయర్లంతా కూడా సింగిల్ డిజిట్కి సింగిల్ డిజిట్కే చేతులు ఎత్తేశారు. అలాగే ఇక Alex Carey, Aussies wicket keeper Alex Carey కూడా ముప్పై ఆరు పరుగులతో రాణించాడు. అలాగే మిచెల్ స్టార్క్ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఏ విధంగా అయితే ఆకట్టుకున్నాడో మిచెల్ స్టార్క్, అలాగే సెకండ్ ఇన్నింగ్స్లో కూడా అంటే లక్ష్య ఛేదంలో కూడా పన్నెండు పరుగులు చేసి అంటే కాస్త టీమిండియా గెలుపునైతే కాస్త ఆలస్యం చేశాడని చెప్పుకోవచ్చు. ఇక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో టీమిండియా అయితే ఘన విజయం సాధించింది. ఆస్ట్రేలియాను కేవలం రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులకు మాత్రమే కట్టడి చేసింది టీమిండియా. సో ఇది టీమిండియాకు విదేశాల్లో కానీ ఓవరాల్గా కానీ టెస్ట్ చరిత్రలో ఇది ఒక అతిపెద్ద విజయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఆస్ట్రేలియాకు స్వదేశంలో ఆస్ట్రేలియాకు ఇది ఆరోసారి ఐదు వందల పైగా స్కోర్ని ఛేదించడం ఇది ఆరోసారి. సో ఈ ఆరు సార్లు కూడా ఆస్ట్రేలియా ఓటమి పాలైంది. ఆ తర్వాత ఇది ఓవరాల్గా ఆస్ట్రేలియాకి సంబంధించిన టెస్టు చరిత్రలో పదహారు సార్లు ఐదు వందల పైగా పైచిలుకు పరుగులు ఛేదించాల్సి వచ్చింది. సో ఈ అన్ని సందర్భాల్లో కూడా ఆసీస్ జట్టు అయితే ఓటమి పాలైంది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే టీమిండియా మీద కూడా ఆసీస్ జట్టు అయితే ఓటమి పాలైంది. నిజంగా ఇది ఆసీస్కి ఒక పెద్ద ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆప్టస్ మైదానంలో రెండు వేల పద్దెనిమిదిలో టీమిండియాతోనే ఆప్టస్ మైదానం, పెర్త్లోని ఆప్టస్ మైదానంలో తొలి మ్యాచ్, తొలి టెస్ట్ మ్యాచ్ అయితే జరిగింది. ఇరు జట్ల మధ్య ఆస్ట్రేలియా అలాగే టీమిండియా భారత్ మధ్య తొలి టెస్ట్ మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో ఆస్ట్రేలియా జట్టు నూట నలభై ఆరు పరుగుల తేడాతో టీమిండియానైతే ఓడించింది. సో అందుకు బదులుగా ఇప్పుడు ప్రతీకారం తీర్చుకున్నట్లుగా మనం చూడొచ్చు ఈ మ్యాచ్ని. ఆ తర్వాత అంటే ఈ మ్యాచ్లో మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే టీమిండియా సెకండ్ ఇన్నింగ్స్లో టీమిండియా బ్యాటింగ్ గురించి. సో ఇక ఒకసారి మనం ఈ మ్యాచ్ కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి మనం చూస్తే గతంలో గబ్బాలో ముప్పై రెండు బ్రిస్బేన్లోని గబ్బా స్టేడియంలో ముప్పై రెండేళ్లుగా ఆస్ట్రేలియా రికార్డు అయితే చెక్కు చెదరకుండా ఉంది. అలాంటిది రెండు వేల ఇరవై ఒకటిలో పంత్ పుణ్యమా అని ఆసీస్ పేరిట ఉన్న ఆ రికార్డు కూడా చెదిరిపోయింది. పంత్ ఇన్నింగ్స్తో గబ్బాలో అప్పటి వరకు ఓటమి ఎరుగని ఆస్ట్రేలియా జట్టు ఓటమి పాలైంది. ఇక తాజాగా చూసుకుంటే ఈ పెర్త్లోని ఆప్టస్ మైదానంలో కూడా ఆరేళ్ల తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మొదలైన ఈ మైదానంలో అంటే మ్యాచ్లు జరగడం మొదలైనప్పటి నుంచి కూడా ఇప్పటివరకు ఆస్ట్రేలియా ఓడిపోలేదు. ఇక తాజాగా ఈ మ్యాచ్లో ఓటమి పాలవడంతో సో ఆస్ట్రేలియాకైతే ఓటమి రుచిని టీమిండియా చూపించిందని చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా ఇక్కడ మనం ఈ మ్యాచ్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది టీమిండియా బ్యాటర్లు సెకండ్ ఇన్నింగ్స్లో చూపించిన తెగువ కానీ ఆడిన ఆట తీరును కానీ ఇక్కడ మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే Yashasvi Jaiswal సెకండ్ ఇన్నింగ్స్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో సున్నా పరుగులకే వెనుదిరిగినప్పటికీ కూడా సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం చాలా కాన్ఫిడెంట్గా చాలా సాధికారికంగా ఆడాడని చెప్పుకోవచ్చు. రెండు వందల తొంభై ఏడు బాల్స్లో నూట అరవై ఒక్క రన్స్ చేశాడు. అంటే యాభై నాలుగు పాయింట్ రెండు ఒకటి స్ట్రైక్ రేట్. అంటే ఇది కంప్లీట్లీ ఒక టెస్ట్ మ్యాచ్, టెస్ట్ బ్యాటింగ్ అని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. జనరల్గా Yashaswi Jaiswal చాలా దూకుడుగా ఆడుతూ ఉంటాడు. అట్లాంటిది సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం చాలా నింపాదిగా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఆడుతూ కూడా ఆ టీమిండియా స్కోర్ అయితే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలుపు క్రెడిట్ అయితే ఫస్ట్ అయితే యశస్వి జైస్వాల్కే దక్కుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా పెర్త్ పిచ్ మీద ఈ పిచ్ మీద బౌన్స్ అలాగే స్వింగు రెండు అధికంగా ఉన్నాయి. సో అలాగే అక్కడ ఎండ తీవ్రత కూడా ఎక్కువ ఉంది. సో ఈ ఇటువంటి కండిషన్స్ని ఈ ప్రతికూల వాతావరణ వాత వాతావరణాన్ని కూడా అధిగమించి Yashaswi Jaiswal అయితే ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత కేఎల్ రాహుల్ కూడా అంటే మొదటి మొదటి వికెట్ మనం ఒకసారి క్లియర్గా చూస్తే ఓపెనింగ్ పార్ట్నర్షిప్పే ఒక రికార్డు స్థాయిలో ఇద్దరు ఓపెనింగ్ పార్ట్నర్షిప్ చేశారని చెప్పుకోవచ్చు. కేఎల్ రాహుల్ కూడా డెబ్బై ఏడు రన్స్, నూట డెబ్బై ఆరు బాల్స్ ఆడి డెబ్బై ఏడు రన్స్ చేశారు. నిజంగా వీళ్ళిద్దరూ వేసిన పునాది ఆ తర్వాత మ్యాచ్ని మరింత ముందుకు తీసుకెళ్లిందని చెప్పుకోవచ్చు. పడిక్కల్ మరొకసారి విఫలమైనప్పటికీ కూడా విరాట్ Kohli దాదాపు మూడేళ్ల తర్వాత టెస్టులో అయితే ఒక శతకం సాధించాడు. ఇది తనకి టెస్టుల్లో ముప్పైవ సెంచరీ కావడం విశేషం. ఇది విరాట్ Kohli కి కూడా ఎంతో స్పెషల్ ఇన్నింగ్స్ అనే మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత నితీష్ కుమార్ రెడ్డి ఫస్ట్ ఇన్నింగ్స్లో టీమిండియాని ఏ విధంగా అయితే ఆదుకున్నాడో, ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో మనం చూసాము భారత జట్టు కేవలం నూట యాభై పరుగులకే చాప చుట్టేసింది. సో అలాంటి తరుణంలో నితీష్ కుమార్ రెడ్డి అద్భుతమైన బ్యాటింగ్తో కనీసం భారత జట్టు నూట యాభై పరుగులైనా చేయగలిగింది. సో సెకండ్ ఇన్నింగ్స్లో కూడా బ్యాటింగ్కి వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి ఇరవై ఏడు బాల్స్లో ముప్పై ఎనిమిది పరుగులు, అంటే టీ ట్వంటీ తరహా బ్యాటింగ్ ఆడాడని చెప్పుకోవచ్చు. సో ప్రధానంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది Yashaswi Jaiswal, అలాగే విరాట్ Kohli, అలాగే రాహుల్, వీరి బ్యాటింగ్ పుణ్యమాని టీమిండియా అయితే నాలుగు వందల ఎనభై ఏడు పరుగుల భారీ స్కోర్ అయితే చేసింది. సో ఫస్ట్ ఇన్నింగ్స్ లీడు నలభై ఆరు రన్స్ కలుపుకొని టీమిండియా మొత్తం ఐదు వందల ముప్పై నాలుగు పరుగుల లక్ష్యాన్ని ఆస్ట్రేలియా ముందు ఉంచింది. ఇక ఒకసారి మనం ఫస్ట్ ఇన్నింగ్స్ గురించి చూస్తే ఫస్ట్ ఇన్నింగ్స్లో టీమిండియా టాస్ గెలిచి ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకుంది. సో టీమిండియా బ్యాటింగ్ ఎంచుకోవడం తప్పు అనే నిర్ణయం, అంటే ఈ మ్యాచ్కి రోహిత్ శర్మ అందుబాటులో లేకపోవడంతో బుమ్రా, Jasprit Bumrah కెప్టెన్గా వ్యవహరించాడు. సో తన నిర్ణయం తప్పు అని మొదటి సెషన్లోనే అర్థమైపోయింది. టీమిండియా చాలా వేగంగా వికెట్లు అయితే కోల్పోయింది. కేవలం యాభై తొమ్మిది పరుగులకే ఐదు కీలకమైన వికెట్లు కోల్పోయింది. Yashaswi Jaiswal కూడా డకౌట్గా వెనుదిరిగాడు. ఆ తర్వాత కాసేపు రాహుల్, కేఎల్ రాహుల్ ప్రతిఘటించినప్పటికీ కూడా కేవలం ఇరవై ఆరు రన్స్ మాత్రమే చేసి వెనుదిరిగాడు. ఆ తర్వాత పడిక్కలు నిరాశపరిచాడు. అలాగే విరాట్ Kohli కూడా, అంటే విరాట్ Kohli మనం చూస్తున్నాం గత రెండు మూడేళ్లుగా ఆశించిన స్థాయిలో తన స్థాయికి తగ్గ ప్రదర్శన చేయడంలో మాత్రం ఎప్పటికప్పుడు విఫలమవుతూ వస్తున్నాడు. సో ఫస్ట్ ఇన్నింగ్స్లో కూడా కేవలం ఐదు పరుగులు మాత్రమే చేసి ఈ నిరాశపరిచాడు. ఆ తర్వాత పంత్ కానీ అలాగే నితీష్ కుమార్ రెడ్డి కూడా, వీరిద్దరూ పంత్ ముప్పై ఏడు అలాగే నితీష్ కుమార్ రెడ్డి ఫార్టీ వన్ రన్స్ చేయడంతో వీరిద్దరూ కాసింత ఆడడంతో టీమిండియా కనీసం యాభై ఒక్క పరుగులైనా నూట యాభై పరుగులైనా చేయగలిగింది. అంటే ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఆస్ట్రేలియా పిచ్లు జనరల్గానే పేస్కి అనుకూలిస్తూ ఉంటాయి, పేస్తో పాటు బౌన్స్ కూడా ఉంటుంది కాబట్టి అంటే మన టీమిండియా బ్యాటర్లు కూడా, అంటే ఇందులో ఉన్న చాలామంది కూడా గతంలో ఆస్ట్రేలియా పర్యటనలో ఆసీస్ పర్యటనకు వెళ్ళినప్పటికీ కూడా ఈసారి ఇది ఒక ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మైదానంలో ఆయన అనుభవం పెద్దగా ఇందులో ఉన్న ప్లేయర్లకు లేదు కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక టీమిండియా బ్యాటర్లకి ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అంటే ఆ తర్వాత ఫస్ట్ ఇన్నింగ్స్ ఆస్ట్రేలియా అంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్లో ఓడిపోద్ది, నూట యాభై పరుగులు మాత్రమే చేసింది ఆస్ట్రేలియా, భారీ స్కోర్ చేసింది టీమిండియా. ఆ తర్వాత కష్టం, గెలుపు కష్టం అని అంతా అనుకుంటున్న తరుణంలో ఆస్ట్రేలియాను కేవలం నూట నాలుగు పరుగులకే టీమిండియా బ్యాటర్లు టీమిండియా బౌలర్లు అయితే ఆల్అవుట్ చేశారని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది Jasprit Bumrah పద్దెనిమిది ఓవర్లు వేసి కేవలం ముప్పై రన్స్ మాత్రమే ఇచ్చి ఐదు కీలకమైన వికెట్లు తీసుకున్నాడు. ఆ తర్వాత మహమ్మద్ సిరాజ్ అలాగే డెబ్యూటెంట్ ఈ మ్యాచ్లో హర్షిత్ రాణా డెబ్యూటెంట్ డెబ్యూట్ చేశాడు, టెస్ట్లో అరంగేట్రం చేశాడు. అరంగేట్రంలోనే తను మూడు కీలకమైన వికెట్లు తీశాడు. సో ఇక్కడ క్లియర్గా అర్థం అయిపోతుంది Jasprit Bumrah ఫస్ట్ ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు, రెండో ఇన్నింగ్స్లో మూడు వికెట్లు. సో ఈ పేస్కి అనుకూలించే పిచ్ పైన అంటే ఆస్ట్రేలియా వాళ్ళు జనరల్గా పేస్ చాలా బాగా ఆడతారని పేరుంది. సో అదే పేస్కి వాళ్ళు ఇప్పుడు వెనుదిరగాల్సిన వెనుదిరిగిన పరిస్థితి మనం చూసాం ఈ మ్యాచ్లో. క్లియర్గా ఆస్ట్రేలియా జట్టు అయితే పేస్కే టీమిండియా పేస్ దళానికే క్లియర్గా పెవిలియన్ చేరిందని చెప్పుకోవచ్చు ఫస్ట్ ఇన్నింగ్స్లో. అలాగే సెకండ్ ఇన్నింగ్స్లో కేవలం పేస్ బౌలర్లు మాత్రమే, అంటే పేస్ బౌలర్లు మొత్తం కీలకమైన వికెట్లు మొత్తం కూడా టీమిండియా పేసర్లు తీశారు. సో ఈ ఈ మ్యాచ్లో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన హైలైట్స్ ఏంటంటే అటు Yashasvi Jaiswal బ్యాటింగు, అలాగే విరాట్ Kohli బ్యాటింగు, కేఎల్ రాహుల్ అంటే వికెట్లన్నీ పడుతున్న తరుణంలో కూడా తాను క్రీజులో నిలబడి ఈ ఆస్ట్రేలియా బౌలర్ని అయితే ఎదుర్కొనే ప్రయత్నం అయితే చేశాడు, కాసింత ప్రతిఘటించే ప్రయత్నం అయితే చేశాడు. సో ఫస్ట్ ఇన్నింగ్స్లో చేసిన తప్పిదాలని సెకండ్ ఇన్నింగ్స్లో రిపీట్ చేయకుండా ఆ టీమిండియా బ్యాటర్లు చాలా జాగ్రత్తగా ఆచితూచి ఒక టెస్ట్ మ్యాచ్ అంటే ఎలా ఆడాలి అనే దాన్ని అయితే క్లియర్ ఎగ్జాంపుల్గా చూపించారని చెప్పుకోవచ్చు. అందుకు తగ్గ ప్రతిఫలమే Yashaswi Jaiswal. అతను ఇప్పటివరకు ఏ విదేశీ పర్యటనకు వెళ్ళినా కనీసం ఆ సిరీస్లో ఒక సెంచరీ అయితే చేస్తూ వస్తున్నాడు. ఇక తాజాగా చూసుకుంటే ఆస్ట్రేలియాలో కూడా ఇప్పుడు నూట అరవై ఒక్క పరుగులతో రాణించాడు. ముఖ్యంగా టీమిండియా బ్యాటింగ్కి ఒక వెన్నెముకగా నిలిచాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్లో వచ్చిన విరాట్ Kohli కూడా తన పరుగుల దాహాన్ని అయితే తీర్చుకున్నాడనే చెప్పుకోవచ్చు. సో ఇక ఓవరాల్గా ఈ మ్యాచ్లో అయితే ఇవి మనకి అంటే ఒక సానుకూల అంశాలు, టీమిండియాకు సానుకూల అంశాలుగా చెప్పుకోవచ్చు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే Jasprit Bumrah తను మునుపటి మాదిరి కంటే కూడా ఈసారి ఈ చాలా పదునైన పేస్ బౌలింగ్ వేశాడని చెప్పుకోవచ్చు. కెప్టెన్గా తన బాధ్యత మరింత పెరగడంతో ఈ తరహా బౌలింగ్ వేశాడా అన్నంత ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఆసీస్ పేసర్లు ఆసీస్ బ్యాటర్లు జనరల్గా పేస్ బౌలింగ్ని చాలా సమర్థంగా ఎదుర్కొంటారు. పైగా వాళ్ళ పిచ్చులు, వాళ్ళ కండిషన్స్ అన్నీ వాళ్ళకి తెలిసిన పరిస్థితులే. కానీ అక్కడ కూడా వాళ్ళ గడ్డ మీద వాళ్ళని అతి తక్కువ పరుగులకి ఆల్అవుట్ చేయటం, అలాగే బుమ్రా ఐదు కీలక వికెట్లు తీసుకోవడం, నిజంగా ఈ మ్యాచ్లో ఈ pace bowling team India pace దళం కూడా చాలా తీవ్రంగా చాలా మంచి బౌలింగ్ చేసిందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే టీమిండియాకు ఇది ఒక మంచి మ్యాచ్గానే మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ మ్యాచ్తో ఇప్పటివరకు చూసుకుంటే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కి సంబంధించి టీమిండియా అంటే మనం లాస్ట్ టైం గమనించాము, స్వదేశంలో టీమిండియా మూడుకి మూడు టెస్టులు ఓడిపోయింది, న్యూజిలాండ్ చేతిలో మూడుకి మూడు టెస్టులు ఓడిపోయింది. సో అనేక విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా గౌతమ్ గంభీర్ గౌతమ్ గంభీర్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక పూర్తి స్థాయి సిరీస్లో టీమిండియా ఓటమి పాలవడం, గంభీర్ శిక్షణపైనే అనేక అనుమానాలు రేకెత్తడం. సో ఇలాంటి తరుణంలో టీమిండియా ఆస్ట్రేలియా ఆసీస్ గడ్డపైన అడుగు అడుగు పెట్టడం, అందులోనూ మొదటి టెస్టులో అసలు ఇక ఆశలు లేవు, ఓడిపోవటమే అనుకున్న టైం నుంచి భారీ గెలుపు దిశగా టీమిండియా వెళ్ళటం నిజంగా ఇది ఒక ఎక్స్పైర్ ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, ఇది ఒక ఇన్స్పైరింగ్ జర్నీగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రీవియస్ సిరీస్లో టీమిండియా అయితే న్యూజిలాండ్ చేతిలో స్వదేశంలో ముఖ్యంగా స్పిన్ ట్రాక్స్ మీద టీమిండియా ఘోరంగా ఓటమి పాలైంది, కేవలం మూడుకి మూడు సిరీస్లో ఓడిపోయింది. సో ఇలాంటి తరుణంలో టెస్ట్ ఛాంపియన్షిప్ టెస్ట్ ఛాంపియన్షిప్కి సంబంధించి ఫైనల్కి వెళ్ళే అవకాశాలు కూడా సన్నగిల్లాయి. బట్ ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో కనుక నాలుగు ఒకటితో కానీ కనీసం నాలుగు సున్నాతో కానీ ఈ సిరీస్ని కనుక గెలిస్తే ఖచ్చితంగా మళ్ళీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కి సంబంధించి ఫైనల్ చేరే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సో అందులో భాగంగా ఈ క్రమంలో ఈ తొలి టెస్ట్లో టీమిండియా అయితే భారీ విజయం సాధించడం నిజంగా టీమిండియాకి ఇది ఒక శుభసూచకం అని చెప్పుకోవచ్చు. ఇక వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కి సంబంధించి ప్రస్తుతం అయితే టీమిండియా పదిహేను మ్యాచ్లు ఆడింది, అందులో తొమ్మిది గెలిచింది, ఐదు ఓడిపోయింది, ఒక కేవలం ఒక మ్యాచ్ మాత్రమే డ్రా చేసుకుంది. సో ఇప్పుడు టీమిండియా ఖాతాలో నూట పది పాయింట్స్ ఉన్నాయి. సో అంటే ఈ పర్సంటేజ్ కూడా sixty one point double one zero. So ఖచ్చితంగా అంటే టీమిండియా కనుక ఇక మిగతా నాలుగు టెస్టుల్లో కనుక ఒక రెండు గెలిచి ఆ రెండు డ్రా చేసుకున్నా కూడా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి అయితే అర్హత సాధించే అవకాశం ఉన్నట్లు కూడా మనకు ఈ స్టాటిస్టిక్స్ ద్వారా క్లియర్గా తెలుస్తుంది. సో ఏదేమైనా కానీ అంటే ఘోర పరాజయం నుంచి ఒక భారీ విజయం నమోదు చేయడం అనేది అది చిన్న విషయం కాదు. దట్టు చూసుకుంటే ఒక దగ్గర కాదు, స్వదేశం నుంచి మళ్ళీ విదేశాలకు వెళ్ళిన తర్వాత ఇంతటి ఘన విజయాన్ని సాధించడం అంటే ఇది ఇది ఒక సాధారణ విషయం అయితే కాదు. బట్ టీమిండియా అయితే మాత్రం ఈ మ్యాచ్లో అన్ని డిపార్ట్మెంట్లో కంప్లీట్గా ఫస్ట్ ఇన్నింగ్స్లో కొంత బ్యాటింగ్లో ఫెయిల్ అయినప్పటికీ కూడా సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం అటు బ్యాటింగ్లో ఇటు బౌలింగ్లో కూడా కంప్లీట్గా టీమిండియా ప్లేయర్లు అయితే రాణించారు. సో ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలవడానికి టీమిండియాకి అయితే కంప్లీట్ అర్హత ఉంది. అలాగే ముఖ్యంగా బౌలింగ్తో ఆసీస్ నడ్డి విరిచిన Jasprit Bumrah కూడా ఈ మ్యాచ్లో man of the match award కూడా లభించింది. సో ఈ మ్యాచ్కి సంబంధించి ఇది కంప్లీట్ అనాలిసిస్. ఇక రెండో టెస్టు ఆస్ట్రేలియా భారత్ మధ్య రెండో టెస్టు డిసెంబర్ ఆరో తేదీ నుంచి అడిలైడ్లో జరగనుంది. అయితే ఈ టెస్టు ప్రత్యేకం ఏంటంటే ఈ test match pink ball test, అంటే ఆఫ్టర్నూన్ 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 నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే మధ్యాహ్నం నుంచి ఈ మ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా రెండో టెస్ట్లో కూడా టీమిండియా అయితే గెలుపు పైన ఖచ్చితంగా ధీమాగా ఉంటుంది. ఖచ్చితంగా మరిన్ని ప్రణాళికలతో టీమిండియా ప్లేయర్లు అయితే బరిలో దిగే అవకాశం ఉంది. సో ఇక మరోపక్క ఆస్ట్రేలియా విషయానికి వస్తే కూడా ఆస్ట్రేలియా ఎప్పటి నుంచో కూడా ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం ఎంతో సీరియస్గా ప్రాక్టీస్ చేస్తూ ఎంతో కసరత్తు చేస్తూ వస్తుంది. సో ఫస్ట్ మ్యాచ్లో అయితే ఇది ఘోర ఓటమి కాబట్టి ఖచ్చితంగా దీని నుంచి పాఠాలు నేర్చుకుని వాళ్ళు కూడా రెండో మ్యాచ్లో ఎట్టి పరిస్థితుల్లో వదలరు, వదిలే అవకాశం లేదు. ఖచ్చితంగా వాళ్ళు కూడా గట్టి పోటీ అయితే ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా అడిలైడ్లో జరిగే పింక్ బాల్ టెస్ట్ అయితే హోరాహోరీగా సాగుతుంది అనడంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు.